అందరికీ నమస్కారం మిత్రులారా. Urinary tract infections, UTI problems అంటారు. ఇది వచ్చినప్పుడు దాని కండిషన్ చెప్పక్కర్లేదు మనం. ఆ burning sensation, severe burning sensation ఉంటుంది. ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అక్కడ దురద అనిపిస్తూ ఉంటుంది యూరిన్ పాస్ చేసే దగ్గర. అలాగే నొప్పి ఉంటుంది. కొంతమందికి పొట్ట నొప్పి, లోయర్ అబ్డమెన్ పెయిన్ సివియర్గా ఉంటుంది. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయేది ఏంటంటే గ్యాస్ ఫార్మేషన్ ఏమో అనుకుంటారు ఇనిషియల్గా, కానీ అక్కడ యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యే ఉంటుంది, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ జెంట్స్ కన్నా కూడా లేడీస్లో ఎక్కువ ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. యూటీఐ ప్రాబ్లం జనరల్గా ఉండే వాళ్ళకన్నా కూడా, నాన్ డయాబెటిక్స్ కన్నా కూడా డయాబెటిక్స్లో చాలా ఎక్కువ. డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోండి, దాంట్లో మీకు బ్యాక్టీరియా ఈకోలై అంటారు, ఈకోలై బ్యాక్టీరియా పాజిటివ్ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు. ఎందుకంటే మందులు వాడుతూ ఉంటారు. మందులు వాడేటప్పుడు ఏమవుతుందంటే, ముఖ్యంగా ఈ మెట్ఫార్మిన్ కేటగిరీ మందులు ఏం చేస్తాయంటే, తీసుకున్న తర్వాత మనలో ఉన్నటువంటి షుగర్ని తగ్గించేస్తాయి. ఎలా తగ్గిస్తాయి? అవేం ఖర్చు పెట్టవు. మన బ్లడ్లో ఉన్న షుగర్ని యూరిన్ ద్వారా బయటకు పంపిస్తాయి. యూరిన్ ద్వారా అంటే కిడ్నీస్ ఫిల్టర్ చేసేస్తే బయటకు పంపించేస్తాయి. ఆ బయటకు పోయే ప్రాసెస్లో యూరినరీ ట్రాక్లో ఉండేటువంటి, యూరినరీ ట్రాక్లో బ్యాక్టీరియా వైరస్ ఎప్పుడు ఉంటుంది కదా, ఆ బ్యాక్టీరియా వైరస్ ఆ షుగర్ని తింటాయి. తిని అవి పుష్టిగా తయారవుతాయి. ఆ లోయర్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటారు. అంటే కింద వైపు అయినటువంటి ఇన్ఫెక్షన్ కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా పైకి పాకుతూ వెళ్ళి అప్పర్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి వెళ్ళి అక్కడి నుంచి మీ కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయిపోతాయి. CKD, chronic kidney disease start అయిపోద్ది. ఓకే, అది కాస్త క్రియాటిన్ లెవెల్స్ అవి చూసుకోవడం, యూరిక్ యాసిడ్ దాని మీద పడిపోతారు. ఇంకా యాక్చువల్ జరిగేది ప్రాసెస్ ఇది. ఇది యూజువల్గా డయాబెటీస్లో జరుగుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ లేని వాళ్ళు న్యాచురల్ ఇమ్యూనిటీ తక్కువ ఉండడం ఒకటి, హైజీన్ మెథడ్స్ ప్రాపర్గా ఫాలో కాకపోవడం వరకు, వీటన్నింటి వల్ల ఇన్ఫెక్షన్ తయారవుతూ ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ని క్లియర్ చేసుకోవడానికి యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. యాంటీబయాటిక్స్ వాడచ్చు, కాదనట్లేదు, కానీ మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూన్ సిస్టానికి పని ఏంటి? ఇప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే మన బాడీలో ఉండేటువంటి యాంటీబాడీస్ దాన్ని అటాక్ చేసి క్లియర్ చేస్తే బాగుంటాయి. వాటిని పక్కన పెట్టేసి యాంటీబయాటిక్స్ మీరు బయట నుంచి ఇచ్చారనుకోండి, మన ఇమ్యూనిటీకి పని ఉండదు. అది కాస్త డే బై డే సబ్సైడ్ అయిపోతుంది. ఈసారి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మీరు ట్యాబ్లెట్లు వేసుకోపో, నాదేమో ఈ మందులు వేసుకున్నావు కదా లాస్ట్ టైం, వారం రోజులు వేసుకున్నావు, ఈసారి 20 రోజులు వేసుకున్నా నాదేమైందని కూర్చుంటుంది బాడీ. అంతే, బాడీ కూడా లేజీగా తయారవుతుంది. అందుకే ఒక్కసారి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చి దాన్ని యాంటీబయాటిక్స్తో కంట్రోల్ చేసుకుంటే మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ రోజులు పడుతుంది, బాడీ అలవాటు పడిపోతుంది దానికి. అందుకే ఎప్పుడు కూడా ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ని న్యాచురల్ మెథడ్లో తగ్గించుకోవాలి అంటాం. ఓపిక ఉండాలండి. టాబ్లెట్ వేసుకోగానే పొద్దున వేసుకోగానే సాయంత్రానికి తగ్గిపోతే ఆహా అని చెప్పి ఆనందపడిపోతుంటాం, కానీ అది మళ్ళీ ఈసారి వేస్తే అబ్బా అంటారు మళ్ళీ మీరు. కానీ మనం న్యాచురల్ మెథడ్లు లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకుని, అంటే బార్లీ నీళ్లు ఖచ్చితంగా ప్రతిరోజు బార్లీ నీళ్ళు తాగాలి. యాపిల్ సిడర్ వెనిగర్ అంటాం. ఒక కప్పు నీళ్ళు ఒక half spoon apple cider vinegar వేసి టీ తాగినట్టు తాగొచ్చు. అలాగే జామ ఆకుల కషాయం తీసుకోవడం, ప్రతి గంటకి నీళ్లు తాగడం, కోల్డ్ హిప్ బాత్ తీసుకోవడం, ఎప్సమ్ సాల్ట్ బాత్ తీసుకోవడము, వంట సోడా నీళ్ళు, ఇటువంటివన్నీ చాలా ఉన్నాయి. బాగా సివియర్గా ప్రాబ్లం ఉంటే అటువంటి వాళ్ళకి ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ అయిపోయి బయటికి రావడం కూడా స్లో వెళ్ళిపోతూ ఉంటుంది, మంట డ్రాప్ బై డ్రాప్ కూడా పడుతుంది, స్ట్రిక్చర్ లాంటివి కూడా తయారవుతూ ఉంటాయి. సో ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మూత్రవాతం అంటాం. అంటే ఈ మూత్ర సంచి దగ్గర ఉండేటువంటి వాతాలు చాలా రకాలు ఉంటాయి. ఆ వాతాన్ని క్లియర్ చేసుకోవాలి. ఫస్ట్ బాడీ డీటాక్స్ చేసేసుకోవాలి. మొత్తం బాడీ అంతా డైజెస్టివ్ సిస్టమ్, యూరినరీ సిస్టమ్, అలాగే లివర్, కిడ్నీస్, వీటిని కానీ క్లీన్ కానీ చేసుకోగలిగితే బాడీలో ఉండేటువంటి ఇమ్యూన్ సిస్టమ్ ఆటోమేటిక్గా ట్రిగ్గర్ అయిపోతుంది. ట్రిగ్గర్ అయిపోయి అదే క్లియర్ చేసేసుకుంటుంది, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఒక రిపోర్ట్ చూపిస్తాను చూడండి, మీకు చూపించడానికి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఎలా వచ్చింది అన్నది. ఈ పేషెంట్ మనల్ని జనవరిలో కలిశారు. ఓకే, జనవరిలో కలిసినప్పుడు ఎస్చేరిషియా కోలి ఐసోలేటెడ్ ఉంది అక్కడ. ఆల్మోస్ట్ ఆల్ దాంట్లో కాలనీ కౌంట్ వచ్చి 1 lakh colony count ఉండేది. జస్ట్ ఒక 10 days body detox చేసాము, urinary tract infection, urinary system అంతా క్లియర్ చేసాము. ఇంట్లో ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది ఒక లైఫ్ స్టైల్ ప్రోగ్రామ్ ఇచ్చాము. ఏం చేయాలి అన్నది, ఎప్పుడెప్పుడు ఏం తీసుకోవాలి, ఏ కషాయం తీసుకుంటే మనకు మంచిది, ప్లస్ ఫుడ్లో కూడా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది మనం మెన్షన్ చేసాము. 2 months స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు, 60 days. Okay, follow అయ్యి ఈసారి మళ్ళీ రిపోర్ట్ తీసుకొని వచ్చారు చూడండి, మీకు కనిపిస్తుంది. సేమ్ పర్సన్కి culture negative for bacterial growth. Same ల్యాబొరేటరీకి వెళ్ళారు. ముందు వెళ్ళినప్పుడు 1 lakh colonies ఉన్నటువంటి, కాలనీ కౌంట్ ఉన్నటువంటి బ్యాక్టీరియా కాస్త జీరోకి వెళ్ళిపోయింది, అసలు నెగటివ్కి వెళ్ళిపోయింది. న్యాచురల్ యాంటీబయాటిక్స్తో పని లేదండి. న్యాచురల్ పదార్థాలు మన దగ్గర చాలా ఉన్నాయి. వెల్లుల్లి తీసుకోవడం, అల్లం తీసుకోవడం, ప్లస్ తులసి తీసుకోవడం. కాకపోతే మీ బాడీకి ఏవి సూట్ అవుతాయి, దాన్ని ఎలా, అన్నిటికన్నా ముఖ్యం చెప్పాను కదా, ముందు క్లీన్ చేయండి ఫస్ట్. ఇంట్లో ముగ్గేయాలి అనుకుంటే ఆ ముగ్గేసేస్తానని చెప్పేస్తే బాగుంటుందా? ముందు క్లీన్ చేయాలి కదా. దాన్ని నీట్ చేసి దాని మీద ముగ్గేస్తే అందంగా కనిపిస్తుంది, లేకపోతే వేసినట్టు వేసినట్టు కనిపిస్తుంటుంది అంతే. ఇది కూడా అంతే, ముందు బాడీలో ఏదో సమ్ చేంజ్ జరిగింది మీ బాడీలో, ఆ టాక్సిన్ లోడ్ అనేది ఉంది, టాక్సిన్స్ని క్లియర్ చేసేసుకోండి, డీటాక్సిన్ క్లియర్ చేయండి.
క్లియర్ చేసిన తర్వాత దాని మీద మీరు ఎటువంటి రెమెడీస్ వాడినా రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ విషయం చెప్పడానికి మీకు ఈ రిపోర్ట్ నేను షేర్ చేసి చూపిస్తున్నాను. చూడండి, జాగ్రత్త పడండి. చెప్పాను కదా, నెగ్లెక్ట్ చేస్తే యూరిన్ ఇన్ఫెక్షనే కదా, నెగ్లెక్ట్ చేస్తే ఫైనల్గా కిడ్నీలు పోతాయి. అప్పుడు ఏడ్చి మొత్తుకున్న ప్రయోజనం ఉండదు. ఎవరు కిడ్నీలు ఎవరు, అందరికి ఉండేది రెండే, ఎవరి కిడ్నీలు అడిగి కావాలి, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మైనాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.